Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే చూస్తున్న సంత అయితే గురువారం సంత రాజంలో అయితే జరుగుతుంది. ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మీకు అయితే వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వారం అయితే ఆవులైతే దసరా పోయిన తర్వాత కాబట్టి ఆవులు ఎక్కువగానే వచ్చాయి. రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయైతే నాకైతే అనిపించింది. మీరు ఎవరైనా సంతకు వస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు ఎలాగ అనిపించిందో. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ ఆవులు అయితే వచ్చాయి. ఈ ఆవు అయితే చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే 75,000 చెప్తున్నారు. జెర్సీ క్రాస్ బీడ్ ఇది. ఆవు స్ట్రక్చర్ అయితే బాడీ స్ట్రక్చర్ హెవీగానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. పాలు అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చెప్పలేము ఎన్నిస్తున్న విషయము. జెర్సీ క్రాస్ బీడ్ కాబట్టి ఈ టైప్ ఆవులు పాలు ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. రేట్ అయితే 75,000 చెప్తున్నారు. ఇంకొక 1 వీక్లో అయితే వేయడానికి అయితే రెడీగా ఉన్నట్లయితే ఉంది చూడండి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ క్రాసు ఓల్డ్ బ్రీడు మగదోడ. పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతల్లో ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రేట్ అయితే 35,000 అయితే చెప్తున్నారు, 35,000. ఇంకా మనకు తెలిసిందే, బేరం అయితే చేసుకుంటే తగ్గొచ్చు. ఆవు అయితే మన సింగిల్గా అయితే పెంచుకునే వాళ్ళకైతే బాగుంటుంది. మీడియం సైజు, షార్ట్లో మీడియం సైజు బాగుంది ఆవు. పాలు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. స్ట్రక్చర్ బాగుంది, పొదుగు అండర్ క్వాలిటీ అయితే చాలా బాగానే ఉంది. వర్షం కారణంగా అయితే సంత మొత్తం చాలా బురదగా అయితే ఉంది. నాకు వీడియో తీయడానికి కూడా ఇబ్బందిగా అనిపించింది. బేరం అయితే చూడండి అడుగుతున్నారు ఈ ఆవు. ఈ ఆవు అయితే చూడండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్ బీడ్. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు, క్రాస్. ఇది సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. మన సబ్స్క్రైబ్స్ వీళ్ళందరూ. రేట్ అయితే 45,000 అయితే చెప్తున్నారు. ఆవు హైట్గానే ఉంది. పాలు అయితే ఇంతకుముందు ఈతలోనే 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు మనకి. ఇంక ఈ ఈతకైతే పెరిగే అవకాశం అయితే ఉంది. దాన్ని బట్టి అయితే మనం మాట్లాడుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది అయితే రేట్లు అయితే నేను కరెక్ట్గా చెప్పట్లేదని చెప్తున్నారు. వీడియోలు అయితే చూసిన వాళ్ళు, సంతకు వచ్చిన వాళ్ళకి మన సబ్స్క్రైబ్ అయితే వీడియోలు అయితే మెసేజ్ చేస్తున్నారు. నేను అడిగేటప్పుడు అయితే రైతు ఏ రేట్ అయితే చెప్తున్నారో, అమ్మేవాళ్ళు ఏ రేట్ అయితే చెప్తున్నారో నేను అదే రేట్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది వీడియోలో. అంతకుమించి అయితే నాకైతే ఎటువంటి సంబంధం లేదు రేటుకైతే. నేను అడిగేటప్పుడు ఎటువంటి రేట్ అయితే చెప్తున్నారో అదే నేనైతే మెన్షన్ చేస్తాను, ఓకేనా. ఈ ఆవు అయితే చూడండి, ఇది మన సబ్స్క్రైబ్ the ఆవు. రేట్ అయితే 55,000 చెప్తున్నారు. జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బీడ్ అయితే ప్యూర్ అయితే కాదు, ఆ క్రాస్ అయితే కలిసి ఉంది. ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంది. రేట్ అయితే 55,000 అయితే చెప్తున్నారు. క్వాలిటీ వైజ్ అయితే మంచి క్వాలిటీ ఫ్రెండ్స్. ఇంకా కొంచెం మే ప్లాస్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంత మొత్తంకి అయితే ఇది ఒకటే ఆవు అయితే వచ్చింది.
ప్యూర్ నాటా ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా హైట్గా అయితే ఉంది. ఈ ఆవు అయితే ఆల్రెడీ కొనేశారు, 28,000కి అయితే కొన్నారని చెప్తున్నారు. వాళ్ళు కొన్నారు కాబట్టి వాళ్ళకైతే ఖచ్చితంగా తెలియదు ఎన్ని పాలైనా అయితే వస్తుందనే విషయం అయితే. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. రేట్ అయితే 28,000కి అయితే కొన్నారని చెప్తున్నారు. దగ్గర మూడో ఈత ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. ఆవుని చూడండి, ఎరుపు తెలుపు బట్టలతో అయితే ఆవు అయితే ఉంది. పొదుగు రొమ్ము సైజ్ అయితే బాగానే ఉంది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ వారం మొత్తంకి అయితే ఇది ఒకటే నాటావు అయితే వచ్చింది. మీ మన సబ్స్క్రైబ్ అయితే వీడియోలో చూపిద్దామనేసి అయితే ఈ ఆవు అయితే షూట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ వైజ్ అయితే మోపురం అయితే చాలా బాగుంది ఆవుకి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు ఇది. సెకండ్ లాక్టేషన్, మంచి క్వాలిటీ ఆవు ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ అయితే చాలా మంచిది. కాకపోతే చాలా మేపులాసులు అయితే ఉంది. ఈయనైతే 15 రోజులు అయితే ఖచ్చితంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది గిత్త దూడ. పాలైతే 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్తున్నారు ప్రజెంట్. రేట్ అయితే 16,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే తగ్గొచ్చు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. ఆవు అయితే చాలా పెద్ద ఆవు ఇది. గిత్త దూడ, హెచ్ఎఫ్ క్రాస్ గిత్త దూడతో అయితే ఉంది. ఆవు అయితే Jersey Ongole cross, pure Jersey కాదు, ప్యూర్ ఒంగోలు అయితే కాదు. పాలు అయితే ప్రజెంట్ 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా తగ్గొచ్చు, రేట్ అయితే ఇంకా బేరం చేసుకుంటే తగ్గొచ్చు కంపల్సరీ. చూడండి, ఆవు అయితే చాలా హైట్గానే ఉంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, నాటావు ఇది, ప్యూర్ నాటావు. దగ్గర ఒక 4 ఈతల ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. పాలు అయితే 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నాను మనకి రైతు. చూడండి, పొదుగులో చేయి పెట్టి నెమ్మదిగా ఉందా లేదనే విషయం అయితే చెక్ చేస్తున్నారు. నాటావే, కాకపోతే మోపురం అయితే కొంచెం తక్కువగానే ఉంది. చాలామంది సబ్స్క్రైబ్స్ అయితే నాకు నాటావులు చూడమని చెప్తున్నారు. ఎక్కువ ఆవులు అయితే రావట్లేదు కాబట్టి మీకు వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను నాటావులవి. కంపల్సరీ వస్తే మీరు అడిగిన వాళ్ళందరికీ కంపల్సరీ ఆవులైతే నేనైతే వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. మీరు కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇంకా ఏమైనా తప్పులు ఉంటే కంపల్సరీ నేను క్లారిఫికేషన్ అయితే చేసుకుంటున్నాను. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే 15,000 అయితే చెప్తున్నారు. నాటు క్రాసు ఆవు అయితే చాలా షార్టు. రోజుకైతే 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పొద్దున్న సాయంత్రం కలిపి 1.5 1.5 చొప్పున 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయన దగ్గర అయితే ఒక 2-3 మంత్స్ అయితే ఉంటుంది. గిత్తోడితో అయితే ఉంది ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, జెర్సీ గిరి క్రాసు, ప్యూర్ గిరి కాదు, ప్యూర్ జెర్సీ అయితే కాదు. రొమ్ము సైజ్ అయితే బాగానే ఉంది. పాలు అయితే ప్రజెంట్ 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీ ఆడదోడితోనే అయితే ఉంది ఈ ఆవు. చూడండి, ఇది రూమ్ సైజ్ అయితే చాలా బాగుంది. ఆవు కూడా పెద్ద ఆవు ఇది. దగ్గర ఈయనైతే 5 నెలల వరకు అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే 35,000 చెప్తున్నారు. జెర్సీ ఒంగోలు క్రాసు, ప్యూర్ అయితే కాదు, నాటు క్రాసు. ఏదైనా దేశీ బ్రీడ్ జెర్సీ క్రాస్ అయితే ఈ టైప్ ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, పొదుగు సైజ్ అయితే బాగానే ఉంది. ఇంకా పొదుగు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా దగ్గర 15 డేస్ వరకు అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము, అది చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఆవు నెమ్మది అయితే రొమ్ము సైజ్ అయితే బాగానే ఉంది. ఆవు నెమ్మది చూసుకొని అయితే కొనుక్కోవాలి, మొదటి ఈత ఆవు కాబట్టి. యావైతే చూడండి, 55,000 చెప్తున్నారు. ఒంగోలు జెర్సీ క్రాస్ ఇది. ఇది కూడా మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఆవు అయితే చాలా పెద్ద ఆవు. రేట్ అయితే 55,000 అయితే చెప్తున్నారు. ఇంకా 1 వీక్ లోపే ఈనే అవకాశం అయితే ఉంది ఆవు. చూడండి, ఇది ఇంతకుముందు ఈతలోనే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే అండర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. రూమ్ సైజ్ కూడా బాగుంది. ఈ సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఈతకి ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది కంపల్సరీ. సంతలో ఏంటంటే ఏది కూడా చెప్పినంత కాదు రేటు, బేరం అయితే చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్, క్రాస్ బీడ్ ఆవు మీకు ఇంతకుముందు చూపించాను కదా, నాట్లో క్రాస్ ఇది. అంటే 15,000 అయితే చెప్తున్నారు. ఇంకా బేరం చేసుకుంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. 2 మంత్స్ అయితే ఈయనైతే ఉంటుంది కంపల్సరీ. ఈ ఆవైతే చూడండి, జెర్సీ క్రాస్ ఇది. ఈయనైతే ఒక 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. పాలు అయితే ప్రజెంట్ 3-3 చొప్పున రోజుకి 6 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. క్రాస్ జెర్సీ క్రాస్ ఇది, జేఎక్స్. గిత్తదోడ ఆవైతే గిత్తదోడ ఇది. ఆవైతే ఓల్డ్ బ్రీడ్ దగ్గర ఒక 3 ఈతల ఆవైతే ఉంటుంది కంపల్సరీ.
చూడండి.
ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే తగ్గొచ్చు. పొదుగు సైజ్ అయితే బాగానే ఉంది. పాలు కూడా 3 ఇచ్చే అవకాశం అయితే ఉంది. దగ్గర 3 ఈత ఆవు చూడండి. ఆవు ఇంకా బేరం అయితే అవుతుంది పక్కన ఆవుకి. ఓన్లీ సింగిల్ హౌస్ మన సొంత ఇంటి పాలు కోసం అయితే పెంచుకునే వాళ్ళకైతే ఈ టైప్ ఆవులు అయితే సరిపోతాయి. డైరీ ఫామ్ పర్పస్ అయితే ఈ టైప్ ఆవులు అయితే సెట్ అవ్వు. గిరావు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది గిరావు ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు, గిత్త దూడతో ఉంది ఫ్రెండ్స్ దగ్గర. ఇది కూడా 5 నెలలు అయితే ఈయనైతే ఉంటుంది. రేట్ అయితే 28,000 చెప్తున్నారు, 28,000 అయితే చెప్తున్నారు రేటు. పాలు అయితే 3-3 చొప్పున రోజుకు 6 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. చూడండి, ఆవు అది చాలా పెద్ద ఆవు, ప్యూర్ జెర్సీ అయితే కాదు, గిర్రు జెర్సీ మిక్సింగు. పాలు అయితే పక్కా 3-3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. తరిపి ఆవు అయితే తరిపి ఈయనైతే దగ్గర ఒక 5 నెలల వరకు అయితే అవుతుంది.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, దగ్గర మూడో ఈత ఆవు. రేట్ అయితే మనకు 40,000 అయితే చెప్తున్నారు. ఇది ఆవు అయితే చాలా పొట్టిది. ఇది పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకొక 1 వీక్ లోపే ఈయన అవకాశం అయితే ఉంది. చూడండి, ఆవు పళ్ళు శుభ్రంగా ఉన్నాయా లేదా అనేది అయితే చూస్తున్నారు. ఎందుకంటే అది దానా తింటుందా లేదా అని అయితే పళ్ళు చూస్తున్నారు. అండర్ క్వాలిటీ, ఆవు అండర్ క్వాలిటీ కూడా చాలా బాగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం అయితే గిత్త దూడలు అయితే బాగానే వచ్చాయి. నాటు గిత్త దూడలు అయితే వచ్చాయి బాగా. పని మప్పుకోవడానికి అయితే ఇవైతే సరిపోతాయి గిత్త దూడలు. చూడండి, ఇంకా పని నేర్చుకునే గిత్త దూడలు ఇవి. మన రాజం సంతకి అయితే బాగా నాటు గిత్త దూడలు అయితే బాగా ఎక్కువగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకే సంతకి, బుడుమూరు సంతకి, చింతల సంతకి అయితే రావు ఎక్కువ. రాజం సంతకి అయితే నాటు ఎద్దులు, నాటు గిత్త దూడలు అయితే బాగానే వస్తాయి. మేపుకునే వాళ్ళకైతే ఇక్కడ కొనుక్కోవాలనుకుంటే రాజం సంత అయితే విజిట్ చేస్తే మీకు కంపల్సరీ సెలెక్ట్ చేసుకోవడానికి నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి. చూడండి, ఇవన్నీ గిత్త దూడలేనే. చాలామంది మన సబ్స్క్రైబ్ అయితే గిత్త దూడలు వీడియో పెట్టాను అన్నారు. మీ అందరి కోసం అయితే వీడియో అయితే చూపిస్తున్నాను. చూడండి, వీటి సైజు బట్టి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. పని నేర్చిన దాన్ని బట్టి, క్వాలిటీ బట్టి, వాటి జాతి బట్టి. చూడండి, ఇవి జెర్సీ క్రాస్లు ఇవి. ఇలా ఒక్కొక్క బ్రీడ్ బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. బేరం అయితే అవుతుంది. చూడండి, జెర్సీ క్రాస్లు పని నేర్చి అయితే ఉన్నాయి. ఏది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది రేట్లు. చూడండి, ఇవి నాట్లు ఇవి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్, ఈయనైతే 1 డే అవుతుంది. 28,000 చెప్తున్నారు. దగ్గర ఒక 4 ఈతలు ఆవైతే ఉంటుంది. పాలు అయితే ఇంతకుముందు ఈతలున్న 5-5 చొప్పున రోజుకు 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకుంటే తగ్గొచ్చు. చూడండి, క్వాలిటీ అయితే బాగుంది. ఆ ప్యూర్ ఓల్డ్ బ్రీడ్ జెర్సీ ఆవు అయితే మీడియం సైజు గిత్త హెచ్ఎఫ్ గిత్త దూడ అయితే పుట్టింది. ఏదైనా బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఓల్డ్ బ్రీడ్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా చూడండి, ఓల్డ్ బ్రీడ్ జెర్సీ క్రాస్ ఇది. దగ్గర ఒక 4-5 ఈతలు ఆవైతే ఉంటుంది. రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. పాలు అయితే ఇంతకుముందు ఈతలోన 5-5 చొప్పున రోజు 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే చాలా పొట్టిగా ఉంది. కాకపోతే దగ్గర ఒక 4-5 ఈతలు ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ.
ఇంకో 1 వీక్లో అయితే వేయడానికి అయితే రెడీగా అయితే ఆవు అయితే ఉంది. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 45,000 అయితే చెప్తున్నారు. ఆవు అండర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఏది కూడా సంతలో అయితే చెప్పినంత కాదు, ఇంక బేరం అయితే చేసుకోవాలి. ఇది ఇంతకుముందు ఈతలో 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. దగ్గర మూడో ఈత ఆవు ఇది చూడండి, ఇది మూడో ఈత, ఇప్పుడు ఇంతే మూడో ఈత అని చెప్తున్నారు. ఆవు అయితే మే ప్లాసులో అయితే ఉంది. చూడండి, ఇది కూడా పళ్ళు శుభ్రంగా ఉన్నాయా లేవా అనేది అయితే చూస్తున్నారు. ఎందుకంటే మే ప్లాసులు అనేసరికి ఆవు నవ్వురు వేయలేదు అనేది అయితే పళ్ళు చెక్ చేసుకుని కొనుక్కోవడం అయితే చాలా ఇంపార్టెంట్. కాబట్టి పళ్ళు అయితే చెక్ చేయండి కంపల్సరీ. మీరు కూడా పళ్ళు బట్టి అది ఎన్ని ఈత వరకు అయితే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈ వారం రాజాం సంత వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. కామెంట్స్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉన్నా తెలియజేయండి ఫ్రెండ్స్. నేను లేట్గానే రిప్లై ఇస్తాను, మర్చిపోవద్దు. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడం చేయడం జరుగుతుంది. మీ వేరైనా ఆవులు అమ్మాలి కొనాలనుకున్నా కంపల్సరీ నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. Thank you for watching.